Welcome to Surya farm. రైతు సోదరులకు నా నమస్కారం. సూర్య ఫామ్ గురించి నేను వివరాలు చెప్తాను. కోళ్ళ గురించి, డాగ్స్ గురించి. తోట అండి. ఈ మామూలు కోళ్ళు కానీ, జాతి కోళ్ళు కానీ, కుక్కలు కానీ, బెల్జియం నెలనాయిస్ కానీ ఇవి ఉన్నాయి. సీజన్లో మామిడి తోట గురించి కాయలు కాస్తుంది. ఇప్పుడు ఏమో సీతాఫలం చెట్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. దాని గురించి చెప్తాను. సూర్య ఫామ్లో జాతి కోళ్ళతో పాటు కుక్క, డాగ్స్ కూడా ఉంటాయండి. ఇది బెల్జియం నెలనాయిస్ అని ఇంపోర్టెడ్ బ్రీడ్ అండి. నేను బయట నుంచి తెప్పించాను. దీని బాగా అగ్రెసివ్గా ఉంటుందండి, చాలా టెంపర్మెంట్.
Agri.
నైట్ ఏమో వదిలేస్తామండి. 3 ఉన్నాయి, మూడింటిని నైట్ వదిలేస్తాం. పగలేమో బోన్లో పెట్టి ఉంచుతామండి.
ఇప్పుడు ఈనింది ఉందండి? ఈనిందా?
ఈనిందండి. ఈయన 2 నెలలు అయింది. పిల్లలు ఉన్నాయండి. మొత్తం 8 పిల్లలు పెట్టింది. 6 పిల్లల్ని బయటికి ఇచ్చాను, 2 పిల్లలు నేను ఉంచుకున్నాను.
వీటి మార్కెట్ ఎంత నడుస్తుంది సార్?
ఇది 30 కాడి నుంచి 50,000 వరకు అండి. 30,000 దగ్గర నుంచి 50,000 వరకు అండి.
ఇవి ఎన్నాళ్ళకి ఎదగొస్తాయి సార్ ఇవి?
ఈ దగ్గర దగ్గర మామూలుగా 8 నెలలకు వస్తాయి, కానీ నేను 13 నెలలకి అలా చేపిస్తానండి. క్రాసింగ్ చేపించి అప్పుడు చేస్తానండి. చిన్నతనంలో అయితే పాడైపోతాయి అని. ఈ సంవత్సరం సంక్రాంతి తయారు చేసుకుని తయారయ్యే కోళ్ళు మీకు చూపిస్తాను రండి. సూర్య ఫామ్ పోయిన సంవత్సరం దగ్గర దగ్గర 300 కోళ్ళు దాకా ఇచ్చానండి. అందరూ బాగానే ఉన్నాయి. ఈ సంవత్సరం ఇంక తయారీలో ఉన్న కోళ్ళు మీకు చూపిస్తానండి. ఈ సంవత్సరం మనకి పందానికి తయారీగా ఉన్న రెడీగా ఉన్న కోళ్ళు అండి. దాన్ని బట్టి పందానికి ఇప్పుడు మామూలుగా ఈరోజు మనం ఈ ప్రోగ్రామ్ చేస్తామని బయట తాళ్ళు వేయలేదండి, గాబుల్లోనే ఉంచాను. దాన్ని బట్టి మీకు రంగులు అవి చూపిస్తానండి.
ఏమేమి రంగులు సార్ మన దగ్గర ప్రస్తుతం?
మన దగ్గర అన్ని రంగులు ఉన్నాయండి. అది లేదు ఇది ఉంది అనేది లేదండి, అన్ని రంగులు ఉన్నాయండి.
ఎస్, ఒకసారి చెప్పండి సార్ వాటి తయారీ, వాటి రంగుల గురించి. ఇదేంటి సార్?
ఇది కోడి డ్యాగ్ అండి, పచ్చకాకి డ్యాగ్ అంటారు. మామూలు 1,00,000 నుంచి 2 లక్షల దాకా వేసుకోవచ్చండి. బాగా దెబ్బలాడితే చాలా స్పీడ్ అండి, తప్పకుండా బాగా వేస్తుంది.
దీని తండ్రి, దీని పుట్టు పూర్వోత్తరాలు సార్?
ఇది మన డ్యాగలోదేనండి.
ఓకే.
ఇది మామూలు కాకినేవలండి. వయసు 16 నెలలు ఉంటుందండి. చాలా మంచిది. మన బాగా దెబ్బలాడుతుంది. కోడిపిల్ల కూడా చాలా మంచిదండి, చాలా బాగా వేస్తుందండి.
దీని ఫాదర్ ఏమైనా కొట్టిన ఏమైనా ఉన్నాయా సార్?
దీని ఫాదర్ ఉందండి మన దగ్గర. 6 పందాలు చేసింది. మామూలు పెద్ద పందాలు చేసింది, లక్షల లక్షలకు కూడా చేసిందండి. దాని ఫాదర్ కూడా ఉందండి మన దగ్గర. కాకండి చాలా స్పీడును బాగా వేస్తుందండి, మంచి పందానికి వస్తుందండి.
ఓకే. ఎప్పుడు కోడి కూడా మిసమిసలాడుతూ ఉండాలండి ఇలానే?
అవునండి, అవునండి. కోడి పిల్ల కొంచెంగా మందంగా డిమ్ముగా ఉందంటే దానికి ఏదో కంప్లైంట్ ఉంది అన్న లెక్క అండి.
ఓకే.
అదే ఇప్పుడు మనకు పందానికి రెడీగా తయారులో ఉన్నాయండి ఇవన్నీ కోళ్ళు. దగ్గర దగ్గర 150 కోడి ఉంది తయారు పందెం రెడీగా అన్ని. ఇది కొంచెం కాకిడాగండి, తోక సజ్జలో ఉందండి.
ఓకే. ఇది ఇప్పుడు సజ్జు పూర్తి అవడానికి ఎంత టైం పడుతుంది సార్?
ఇంకొక 15 రోజులు పడుతుందండి.
మంచి ఇది వచ్చేస్తుంది.
అవునండి, ఆల్రెడీ ఓ పందెం చేసిందండి. వేరే వాళ్ళు తీసుకెళ్ళి ఈ మధ్యన వేస్తే 1,00,000 పొడిచిందండి. బాగా తప్పకుండా బాగా వేస్తుందండి.
ఓకే. దీని రంగు.
ఇది తీతువ అంటారండి, తెల్లకోడి. ఇది మన పెద్ద పందానికి ఏం రాదు, ఒక 50,000 లోపు వేసుకునేది. అన్నిట్లో మామూలు లాస్ట్లో దిగుతాయి కదండి పిల్లలు, వాటిలో కురస వచ్చింది, కొద్దిగా బాడీ తక్కువ అండి. కోడి డ్యాగండి, బాగా దెబ్బలాడుద్దండి. వేసుకోవచ్చండి, 2-3 లక్షలకి వేసుకోవచ్చు.
ఓకే. మనం అంటే ఏ ఏ రంగులు కలిస్తే మన కోడి డ్యాగని మనం ఇది చేస్తాం సార్ బాగా?
అంటే లోన తెలుపు రంగు ఉండాలి, తోకలో రెక్కలో తెల్ల రెక్కలు ఉండాలండి. దాన్ని బట్టి మనం కోడ్డాగని మామూలు ఏళ్ళు బారుగా ఉండాలి, రెక్క అలాగా తోక పైకి ఎక్కాలండి, మెడ కూడా అలాగా ఉండాలి. అదండి. బాడీ కూడా స్టామినా కానీ అది కానీ అదండి.
ఓకే.
చాలా పెద్ద పందెం వేసుకోవచ్చండి. ఎర్రమైలు అంటారు, ఒక 5 లక్షల పందానికి వస్తుంది. చాలా చాలా బాగా వేస్తుందండి, ఒక మాదిరి కాదు.
ఓకే.
చాలా చాలా వెయిట్ కూడా 4.5 కేజీలు ఉంటుంది. పసింగారు ఎర్రమైలు చాలా బాగా వేస్తుంది.
ఓకే. దీని తల్లి తట్టి ఎట్లా సార్ తండ్రి?
తండ్రి తల్లి మనయ్యనండి. తండ్రి ఏమో కోడి ఎక్కువైనా నెమల పెట్టక వచ్చిందండి. కాకిడాక మామూలు వేసుకోవచ్చండి, 3 లక్షల నుంచి 5 లక్షల దాకా వస్తుందండి.
ఓకే.
ఇప్పుడు నేను వేద్దాం అన్న కోళ్ళు ఈ రెండు కూడా ఉన్నాయండి.
దీని
పెద్ద పందెం వేసుకోవచ్చండి. తీతువాడిని తెల్ల కోడి, ఇది మన 15 నెలలు ఉంటుందండి. చాలా బాగా వేస్తుంది, చాలా స్పీడు, చాలా బాగా వేస్తుందండి.
జబ్రాస్.
అబ్రాస్ అంటే మనకు దిగిన పిల్ల కానీ peru cross అండి, అన్నీ తీసేగా ఒకటి మిగిలింది. చాలా స్పీడ్ అండి, అసలు కనుమూసి కన్ను తెరిచేటప్పటికి కోడి మీదే ఉంటుంది, బాగా వేస్తుందండి.
ఓకే.
కొద్ది బలం తక్కువ కానీ బాగా వేస్తుంది.
ఓకే.
ఇప్పుడు పోయిన 3 సంవత్సరాల నుంచి peru cross నేను బ్రీడింగ్ చేశానండి. మన పెట్టలకి వాటికి దింపాను. దింపి ముందులో మన సక్సెస్ అవ్వాల. పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ చాలా బాగానండి. ఇప్పుడు బాగా స్పీడు, కదలికలు కానీ మామూలు కోడిపిల్ల గాల్లో లేచి నడుము మీద ఎక్కి దెబ్బలాట కానీ చాలా బాగుందండి. దాని గురించి ఇంకా ఇప్పుడు నేను కూడా కంటిన్యూషన్ కొన్ని దింపుతున్నానండి. ఇప్పుడు మన ఆటలో కూడా ఒక 20 దాకా ఉన్నాయి, చాలా స్పీడు. వాటిలో కూడా నేను అమ్మిని కూడా ఉన్నాయండి, 30 దాకా ఉంటే 25 దాకా పందాలు పొడిచినాయండి బాగా.
సత్యం ముందైనా నోటితో దొరికితే పట్టుకుని కొడతాం, చాలా బాగా చేసినాయండి.
ఇది వస్తుంది.
రస్సింగ్ అండి, కోడి రస్సింగ్ అండి. కొద్దిగా కొరస కానీ మామూలుగా చాలా స్పీడ్ కోడి పిల్లండి, ఒక మాదిరి స్పీడ్ కాదు.
బట్ట కూడా బాగుందండి.
అవునండి, చాలా స్పీడ్ అండి. పసింగాలు తీతుబా అండి. పై కోడిపిల్ల ఆంది కానీ ఒక 3 నుంచి 5 దాకా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను సెలక్షన్ చేసిన కోళ్ళలో ఇది ఒకటి ఉందండి.
ఓకే.
చాలా టాప్ అండి. కోడి డ్యాగ అండి, పసింగాల కోడి డ్యాగ. అదండి, అంటే అది కోడి డ్యాగ కాదు, ఇటు కాకి డ్యాగ కాదు అన్నట్టు ఉంటుందండి. పెద్ద పందెం కాదు, ఒక 50 నుంచి 1 లక్ష లోపు వేసుకోవచ్చు అండి.
ఇది
ఈ అబ్రస్ అండి, ఇది నెమలండి, తెల్లపర్ల అంటారు, కోడి నెమలు అంటారు. ఇది 2 లక్షలకి వేసుకోవచ్చు అండి మామూలు. ఇది అబ్రస్ అండి, చేసిందండి ఆల్రెడీ 2 పందాలు పోయిన సంవత్సరం చేసింది. మధ్యలో ఒక పందెం వేరే వాళ్ళకి ఇచ్చాను, చేసింది. మళ్ళీ ఇప్పుడు మనం పందెం వేద్దామని దీన్ని ఉంచాను. కోడి కాకండి, కులంగసాయి కోడి కాకి అంటారండి, బాగా వేస్తుంది.
మంచి డార్క్ ఉంది.
అవునండి, అవును, బాగా వేస్తుంది. స్పీడ్ కోడి పిల్ల. వయసు కూడా కాటాలు రావట్లేదు లేవు కానీ ఒక ఉంటుందండి, 16 నెలలు 15 నెలలు ఉంటాయండి. తెల్ల చెంపల తీతువా అండి. ఇది తెల్ల చెంపలు ఉంటే కోడి నెమలకు దెబ్బలాడుద్ది అంటారు, కోడి తెల్ల చెంపలు వస్తే కోడికి దెబ్బలాడుద్ది అంటారండి. మనం ఇప్పుడు కోడి చూపులోనే వేస్తామండి దీన్ని. ఇప్పుడు మీరు ఇందాక వెయిట్ ఎన్ని కేజీలు ఉండాలి, ఎన్ని కేజీలు ఉంటే బాగా దెబ్బలాడుద్ది అన్నారు కదండి. దాన్ని బట్టి ఇప్పుడు మనం ఇది ఉంది, తల్లి తండ్రి వీక్ అనుకోండి, ఇది 2-3 కేజీల లోపే వస్తుందండి, పైన రాదు. దెబ్బలాట మట్టి చాలా స్పీడ్గా ఉంటుంది, వేసిన కాళ్ళు కత్తులు అవుతాయండి.
ఇది సార్.
ఇది కోడి నెమలండి, చేసిందండి. మామూలు వేరే వాళ్ళు తీసుకెళ్లారు, 3 పందాలు చేసిందండి 50,000కి. బాగా స్పీడు, చిన్న దెబ్బ ఉండేది, తీసుకొచ్చి మళ్ళీ ఇంటికాడ వాళ్ళకి ఇబ్బందులోనే నాకే ఇచ్చారండి. తెల్లకెక్కిరాయండి, వేసుకొచ్చాను 2 లక్షలకి. బాగా బాగా వేస్తుందండి, బాగా వేస్తే బాగా స్పీడ్ కూడా అండి కోడిపిల్ల. దీంట్లో దగ్గర దగ్గర మనం బయటకు 15 ఇచ్చేవాడిని, నా దగ్గర 10 ఉన్నాయి, బాగా దెబ్బలాడతాయండి. కోడి డ్యాగండి.
ఇది మంచి మిసమిసలాడుతున్న రంగు.
అవును, ఎరుపు గల కోడి డ్యాగండి.
కొండాగా.
అవునండి, ఇది పెద్ద పందానికి రాదండి, 1 లక్ష రూపాయలకి వస్తుంది. చాలా గొప్పదండి. మామూలు వయసు 15 నెలలు ఉంటుంది కానీ ఇప్పుడు ఎంత పందెమైనా వేసుకోవచ్చు అండి. కోడిపిల్ల ఆంది కానీ బాగా ఇసురులు బాగా పెద్ద ఏతలో బాగా జరిగేస్తుందండి.
నలుపు సాయి కోడి నెమలండి.
హ్మ్.
కురసగానే ఒక 50,000కి వేసుకోవచ్చండి.
హుహు.
ఇది తీతువా అండి.
ఆ!
కురస కానీ మంచి పెరుగు క్రాస్లో వచ్చింది, వేసుకోవచ్చండి.
హ్మ్.
1 లక్షకి నడలెక్కి బాధేస్తుందండి, బాగా వేస్తుంది, ఒక మాదిరి కాదండి.
హ్మ్. ఎర్రకాకిది. ఆ!
దీని జోట్లో 3 బయటకి ఇచ్చానండి.
హ్మ్.
3 కూడా మంచి పందాలు పొడిచి ఇది పూసబారు కానీ సాపు కానీ మన పెద్ద పందానికి వస్తుంది, దీన్ని పక్కన పెట్టానండి.
హ్మ్.
చాలా చాలా బాగా వేస్తుందండి, వేసుకోవచ్చండి.
ఓహ్!
ఇది మన పాత తీతువ లైన్ అండి.
హ్మ్.
ఎప్పటి నుంచో కృష్ణ గారు తానంటాం, ఆ పెట్టలకు దిగిందండి. ఆ పెడరెక్కలు అయ్యి అలా ఉంటుంది కానీ 5 లక్షల పందానికి వస్తుందండి, బాగా వేస్తుందండి.
హ్మ్. హ్మ్.
పై కోడిపిల్ల ఆంది కానీ పెడరెక్కలు అయ్యాను, అది ఆ లింగాలు గింగాలు ఆ ముద్ర ముఖం అది బాగా వేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇందాక మీరు peru cross అన్నారు కదండి, వాటిలో ఉంచాను 10 అన్నాను కదండి, వాటిలో ఇది ఒకటండి,
ఆ!
చాలా బాగా వేస్తుందండి ఇది.
ఆ!
వేసుకోవచ్చు కానీ 3 నుంచి ఒక 5 దాకా కట్టుకోవచ్చు.
హ్మ్.
చాలా బాగా వేస్తుంది. ఇప్పుడు మనం దెబ్బలాట్లు వేసామండి. వేసినప్పుడు ఈ ఏంటంటే పక్క జరిగి అవకాశం దొరికినప్పుడు కోడి అవకాశాన్ని బట్టి తోక దొరికితే తోక కానీ ఎక్కడ దొరికితే అక్కడ పట్టుకుని 5-6 కాళ్ళు నడలెక్కిపోతాయండి.
హ్మ్.
బాగా వేస్తాయి. ఏతలు కూడా బాగా పెద్ద ఏతలు కోళ్ళు వేసిందంటే 3-4 జాడింపులు పడతాయండి, ఏదో కత్తి అవుద్దని. అదండి 2 లక్షల నుంచి 3 లక్షలు వేసుకోవచ్చు. పై కోడిపిల్ల ఉంది కానీ బాగా వేస్తుందండి. బాడీ కూడా దగ్గర దగ్గర అలా కనపడుతుంది కానీ 4 కేజీల పైన ఉంటుందండి. ఇది మన peru cross అండి. నేను పక్కన 10 పెట్టాను అన్నాను చూడండి, వాటిలో ఇది చాలా బాగా వేస్తుందండి, వేసుకోవచ్చండి. నేను ఉంచిన ఈ 95% మంచి పందాలకు వచ్చాయనండి. కోడి కాకండి,
హ్మ్.
కాకి నెమలండి.
హ్మ్.
మన వాటిలో నెమలు టాప్ అండి. నెమళ్ళు కానీ పచ్చకాకి డేగలు, కాకి డేగలు టాప్ అండి మన వాటిలో.
హ్మ్.
కాకండి, గట్టి కాకండి, బాగా స్పీడు బాగా వేస్తుందండి.
హ్మ్. చిక్కగా ఉంది రంగు కూడా.
రంగు కాకి అండి, కాకి అంటారు, కోడి కాకి కూడా అంటారు. 4 ఏకలు తెలుపు ఏకలు ఉన్నాయి, బాగా వేస్తుంది, బాగా స్పీడ్ అండి కోడిపిల్ల.
హ్మ్.
కాకిడేగ అండి. కాకిడేగలో కోడిడేగ అండి. రెక్క తెల్ల ఇంటికి వచ్చింది కానీ వేసుకోవచ్చండి. 3 నుంచి మంచి పని వేసుకోవచ్చు. నాలుగో పెరుగు క్రాసు నాలుగో జనరేషన్ అండి.
మళ్ళీ peru cross.
పోయిన సంవత్సరం నుంచి దగ్గర దగ్గర 5 పందాలు చేసిందండి. చేసింది దీన్ని ఇంకా బీడింగ్ కానీ అలా ఉంచాను. ఇప్పుడు కూడా డైరెక్ట్ ఫైట్ పందెం వేసుకోవచ్చండి. ఇప్పుడు దిగిని కూడా నేను చూపించిన దీని పిల్లలేనండి.
అప్పుడు ఎంత తెచ్చారండి దీన్ని?
అప్పుడు బయట 1,00,000 రూపాయలు తెచ్చానండి. వాళ్ళ దగ్గర పందెం పొడిస్తే ఇంకా సావాసం మీద ఇచ్చారండి. 2,50,000 అన్నారు, 1,00,000 తెచ్చాను. కోడి కాకండి వేసుకోవచ్చు దగ్గర దగ్గర 10 లక్షల దాకా వేసుకోవచ్చు. మన వాటిలో నాకు ఇష్టమైన కోళ్ళలో ఈ 3 కూడా ఉన్నాయండి.
హ్మ్.
చాలా బాగా వేస్తుందండి. కాకండి, ఆ కాకి వచ్చిందేనండి ఇది కూడా. కాకి వచ్చింది. మామూలు పెరుగుదలలాగా ఉండదు కానీ బాడీ లైన్ మంచి గట్టిగా ఉంటాయి. మామూలు ఇండియన్ లైన్లా నాలుగో జనరేషన్ కాబట్టి చాలా బాగుంటుంది.